హలో అండి, అందరూ బాగున్నారు కదండి. చూసారండి, నేను చేప చూపిస్తున్నాను. ఏంటి అస్తమానం చేపల వీడియోలు అనుకోకండి. మనం తినే నాన్ వెజ్లో అన్నిటికంటే ఎక్కువ చేపలు చాలా బలమైనటువంటి ఆహారం అండి. అందులో ఎన్నో విటమిన్స్ ఉంటాయి, పోషక విలువలు ఉంటాయండి. చేప మనకు చాలా ఆరోగ్యానికి మంచిది. అంచేత అన్ని చేపలు ఒకే రకంగా ఉండవు, ఒకే రకమైనటువంటి సుగుణాలు కలిగి ఉండవండి. ఒక్కొక్క చేపలు ఒక్కొక్క రకమైన మరి పోషక విలువలు అధికంగా ఉంటాయి, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు నేను చూపించేటటువంటి చేప చందువ అండి. ఈ చందువాలు తెలుసు, సముద్రపు చందువాలు ఉంటాయి. అలాగే ఇప్పుడు చెరువుల్లో పెంచుతున్నారు చందువాలు, రూపు చందువ అంటారు కదా. ఇదివరకు కూడా నేను ఆ వీడియోలో చేశాను, నేను ఎవరైనా చూడకపోతే చూడొచ్చండి. అయితే ఇప్పుడు ఈ ఈ చేప నేను ఎందుకు తీసుకున్నానంటే ఫ్రై చేద్దామని తీసుకున్నాను. చందువాలు ఎగిరి పెట్టుకున్న బాగుంటాయి, పులుసు పెట్టుకున్న బాగుంటాయి, ఫ్రై కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఆ మొక్కలు చూస్తేనే చక్కగా ఒక చక్కని ఒక ఏదైనా ఒక కాయ కోసినట్టు చూడండి, బద్దలు బద్దల్లా ఉంటాయి. అలాగే ఆ చేప ముక్కలు కూడా అలాగే ఉంటాయండి, మంచి ఫ్యాట్తో ఉంటాయి. చేప అంటేనే కొంచెం కొవ్వు కలిగి ఉంటేనే ఆ ముక్కలు తింటే రుచిగా ఉంటాయండి. చూసారండి అవి ముక్కలు చూడండి ఎలా ఉన్నాయో, ఐస్ క్యూబ్స్ ఉన్నట్టు చక్కగాను అన్నీ గట్టిగా ఉన్నాయండి ముక్కలన్నీ కూడా చాలా బాగున్నాయండి. చేపలు ఏమైనా తీసుకొచ్చారో తీసుకు శుభ్రపరిచాక కొంత చేప దాచేసుకుని కొన్ని మాత్రం వాటిని ఫ్రై చేద్దామని తీసుకున్నానండి. చూసారండి, తీసుకున్నటువంటి ముక్కలకి ఉప్పు, పసుపు, కారము, అలాగే నిమ్మరసం, కొంచెం ఆయిల్ వేసి పట్టించేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. ఇవన్నీ కూడా ముందు గిన్నెలో తయారు చేసుకుంటున్నానండి. చూడండి, ఫస్ట్ అల్లం వేసాను గిన్నెలను. ఆ తర్వాత మరి ఇంకా ఎక్కువ ముక్కలు తీసుకున్నాను, ఫ్రిడ్జ్లో తీసానండి, ఐస్ పట్టేసి ఎక్కువ ముక్కలు రాలేదు, తక్కువే వచ్చింది. సరే అది పప్పులోకో చారులోకో నంజుకుంటా బాగుంటాయని చెప్పేసి ఫ్రై చేస్తున్నాను. చేపల్లో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది కాబట్టి మన కంటి చూపు బాగా మెరుగవుతుందండి. అలాగే గుండె జబ్బులు రాకుండా ఉండాలంటే కనుక చేపలు ఎక్కువ తినాలి, చాలా మంచిదండి. ఇందులో ఉండేటటువంటి ఆ యొక్క యాసిడ్స్ చాలా మంచి అండి మనకి. ఒమేగా ఫ్యాటీ త్రీలు అంటారు కదా, చాలాసార్లు చెప్తూ వచ్చాను నేను. మరి అవన్నీ కూడా మనకి గుండెకు, కంటికి, చర్మానికి, తలకి అన్నిటికీ కూడా చాలా మంచిదండి చేప తినటం. ప్రతి చేపలోనూ కూడా మంచి పోషకాలు ఉంటాయండి. అందులో ఈ చందువ చేపలు ఎంతో రుచిగా ఉంటాయి. చూసారా, మనం తీసుకున్న దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పసుపు, అలాగే కారం, కొంచెం ఉప్పు, ఆ విధంగా నిమ్మరసం కూడా వేసి కలిపేసుకోవాలండి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి ముక్కలకు బాగా ఆ యొక్క మసాలా పట్టేలాగా ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఏం పెద్దగా మసాలా వేయట్లేదు, సింపుల్గానే చేస్తున్నాను. దాంట్లో కనీసం ధనియాల పొడి కూడా వేయటం లేదండి. ఎలా చేసుకుని బాగుంటాయి అవన్నీ ముక్కలు కానివ్వండి శుభ్రంగా పట్టించేసుకుని ఒక పావు గంట సేపు దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ముక్కలు ఫ్రిడ్జ్లో తీసాం కాబట్టి ఎక్కువసేపు అలా ఉంచవసరం లేదు. ఆల్రెడీ ఫ్రిడ్జ్ నుంచి తీసాం కాబట్టి చక్కగా ముక్కలకి మనం మసాలా అంతా కూడా పట్టించి కొంచెంసేపు పక్కన పెట్టుకున్న తర్వాత అప్పుడు మనం ఏం చేయాలంటే నెమ్మదిగా ఒక ప్యాన్ మీద కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుని, ఇది మామూలుగా డీప్ ఫ్రై కాదండి, మామూలుగా తక్కువ నూనెతోటి మనం పెనం మీద వేయించుకుంటాం అనమాట. అలా వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంతమంది బాగా ఎక్కువ మసాలాలు పట్టించేస్తారు, నేనైతే అలా ఏం చేయటం లేదు. తీసుకున్నాయి సింపుల్గా తీసుకున్నాను. చూడండి, అవన్నీ ఫ్యాట్ అండి, కొవ్వుపోయింది బాగా చేప బాగాను మంచి రుచిగా ఉంటుందండి. చేప కొవ్వు మనకి ఏ విధంగా హానికరం కాదు, ఎంత తిన్నా మనకి మేలే. చేపలో ఉన్నటువంటి కొవ్వులు మనకి శరీరానికి ఆరోగ్యం కలిగిస్తే తప్ప మనకి ఏమైనా చెడు కొలెస్ట్రాల్ అంటే ఏం పెరగటానికి అవకాశం ఉండదండి. చేప అంటే అంత మంచిగా ఉంటుంది. కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను బాగా, ఆ ముక్కలకి మనం పెట్టిన మసాలా అంతా పడుతుందనే ఉద్దేశంతో ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. అలా వేసుకున్న తర్వాత కొద్దిసేపు వాటిని పక్కన పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక్కొక్క ముక్క లేకపోతే రెండేసి ముక్కలు అలా కొంచెం కొంచెం ఫ్రై చేసుకోవాలి. బాగా అవి రెండు పక్కల మరి ఎర్రగా వేగేలాగా వేయించుకుని తీసేసుకోవాలండి. తీసేసుకుంటే కనుక చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి తినడానికి. పప్పు చారులో కానీ, సాంబార్లో కానీ, చారులో కానీ, అలా పప్పులో కానీ, ఏదైనా చట్నీతో కానీ తీసుకుని తింటే చాలా బాగుంటాయండి. చూసారు, నేనైతే ఒక ఆరు ఆరేడు ముక్కలు తీసుకున్నాను. వాటిని ఒక్కోదాన్ని అలా ఒక్కొక్క నెమ్మది నెమ్మదిగా కదుపుకుంటూ చక్కగా వాటిని వేయించుకోవాలండి. చాలా బాగుంటాయండి. నెమ్మది కదిలిపోకుండా చేప చెదిరిపోకుండా వేయించుకోవాలి. ఎంతో రుచికరమైనటువంటి ఈ చేపల వేపుడు మీరు కూడా చేసుకోండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ రోజుల్లో ఎక్కువ దొరుకుతుంది చందువాలు, ఆరోగ్యానికి ఎంతో మంచి అండి తింటే. మరల మరల చెప్తున్నాను, చేప ఎంతో రుచిగా ఉంటుంది చందువ చేపలు. మీరు కూడా దొరికితే కనుక తప్పనిసరిగా ట్రై చేయండి. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఈ చందువాలు దొరుకుతున్నాయండి. ఆ సముద్ర చందువాలు అయితే మనకి గవుకుని దొరకవు, కానీ ఈ రూపు చందువాలు ఎక్కడ పడితే పెంచుతున్నారు కూడా దొరుకుతాయండి. చాలా బాగా ఫ్యాట్ పట్టేసి ఉంటుంది చక్కగాను. వాటికి అలాంటి మేత వేసి పెంచుతున్నారు కాబట్టి చక్కగా బాగుంటున్నాయండి. తీసుకోండి, మీరు కూడా తినండి, చాలా బాగుంటున్నాయండి. ఇంత రుచికరమైనటువంటి చేపలు మనం తినడం వల్ల మన జుట్టుకు కూడా చాలా మంచిదండి. ఇందులో ఎక్కువ ఏ విటమిన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే అన్ని రకాల మరి పోషకాలు ఉంటాయి కాబట్టి మన గుండెకి జబ్బులు రాకుండా ఉంటాయండి. ముందుగా అసలు గుండె జబ్బులు రాకుండా ఉండాలంటే ఎక్కువ చేపలు తినాలి. ఈ రోజులు అందరికీ కూడా ఏ ప్రాబ్లం కదండి, బీపీలు, షుగర్లు, గుండె జబ్బులు, ఎక్కడ చూసినా ఏ బాధలండి. కాబట్టి అన్నీ కూడా మనం జయించాలంటే మనం తినే ఆహారంలో కూడా చాలా వరకు మంచి పోషకాలు ఉండేవి తినాలండి. అందులో చేపలు చాలా ముఖ్యమైనవి. అందులో గోదావరి చేపలు చాలా ఆరోగ్యానికి మంచివి అండి. తప్పనిసరిగా మీరు కూడా మరి గోదావరి చేపలు కాకపోయినా ఇవి కూడా చాలా మంచివి, తినండి. ఆరోగ్యం చేసేస్తానండి. ఫ్రై చేసేస్తాను. తర్వాత లాస్ట్ కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా ఉంటే పుదీనా కూడా సన్నగా తరిగి ఆ ముక్కల మీద చల్లేసుకుని కొద్దిసేపు అలా పెట్టుకున్న తర్వాత చక్కగా ఆ ఆయిల్ తోటి ఆ గ్రేవీ తోటి మాత్రం తీసుకున్నాను. సర్వ్ చేసేసుకుంటామండి. చూసారండి, తీసి నేను పెట్టేశాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పనిసరిగా నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మరి మీ స్నేహితులకి అందరూ కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరి ఇలా మంచి మంచి వీడియోలు అంటే మీకు ఇది మంచిది అన్నీ మంచిది కాదు అనేది మీరు చూసే విధానాన్ని బట్టి ఉంటుందండి. తప్పనిసరిగా మీరు చూసి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ కూడా షేర్ చేయండి. మరి అలా మీకు నచ్చితే కనుక ఇలా మరిన్ని మంచి వీడియోస్ మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు మీకు thanks for watching.